గణానాం త్వా గణపతిమామయే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. ఇప్పుడు టాపిక్ ఏంటంటే సర్పదోషము, కాల సర్పదోషము అంటే ఏమిటి? సర్పదోషం అనగా లగ్నాతు అనగా లగ్నంలో రాహువు కానీ కేతుగా ఉన్నట్టయితే దాన్ని సర్పదోషం అనబడుతుంది. కాల సర్పదోషం అనగా రాహువు కానీ కేతువు కానీ, అంటే కేతు రాహు మధ్యలో కానీ రాహు కేతు మధ్యలో కానీ గ్రహాలన్నీ కూడా బంధించబడి ఉన్నప్పుడు దాన్ని నిండు కాల సర్పదోషం అనబడుతుంది. వీటికి భయపడే అవసరం లేదు. ఎందుకంటే కాల సర్పదోషం కానీ సర్పదోషం కానీ వీటి రెండింటికి కూడా నివృత్తి చేసుకోవడానికి పరిహారాలు ఉన్నాయి. ఇవి చేసుకోవడం వల్ల అన్ని యొక్క ఫలితాలు అందరూ లబ్ధి పొందుతారు. జై విరాట్ పోతు వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై.